తెరీసా గురించి చిన్న మాట మాట్లాడాను. చాలా కష్టపడి సేవ చేసింది ఆమె. వివాహం కూడా చేసుకోవడం మానేసి ఒక మిషనరీగా తనను తాను దేవుని సేవకు సమర్పించుకొని చాలా కష్టపడింది, చాలా సేవ చేసింది అని చెప్తే కింద చాలామంది మూర్ఖులు, మూర్ఖ శిఖామణులు ఏమని కామెంట్లు పెట్టారంటే, ఒక మత మార్పిడి ముఠా ముఠాకు చెందిన ఆమె మదర్ తెరీసా ఎంతోమందిని మతాలు మార్చింది, దాని గురించి నువ్వు గొప్పగా మాట్లాడతావేంటి అని నోటుకొచ్చినట్టు నోరు పారేసుకున్నారు. ఈ దరిద్రులు ఎవరో ఆవిడ కాలంలో పుట్టినోళ్ళు కాదు, ఇలా కామెంట్ చేసిన వాళ్ళు ఎవరో. ఆవిడ పని చేసే సమయంలో ఇంకా పుట్టలేదు. ఎవరో చెప్పిన గాలి మాటలు వినేసి ఆమె గురించి అలా చెడ్డగా మాట్లాడారు. ఇప్పుడు ఇండియన్ గవర్నమెంట్ ఎక్కడైనా మదర్ తెరీసా మత మార్పిళ్ళు చేసింది, సేవ చేసుకోవాలనుకుంటే, నా సేవలు మీకు కావాలనుకుంటే మీరు మతం మారాలి, మతం మారితే తప్ప నేను సేవ చేయనని బలవంతంగా మతాలు మార్చింది, ఈ విధంగా ఈమె మీద ఇన్ని కేసులు ఉన్నాయని ఇండియన్ గవర్నమెంట్ ఎక్కడైనా ధృవీకరించిందా? లేదు. ఆమెకు భారతరత్న అవార్డు ఇచ్చి సత్కరించింది మన ఇండియన్ గవర్నమెంట్. కానీ ఈ కల్పిత కథనాలు సృష్టించేటువంటి దుర్మార్గపు స్వభావాలు కలిగిన వాళ్ళు ఆమె మీద లేనిపోని వార్తలన్నీ చక్కర్లు కొట్టిస్తున్నారు. ఇలా మాట్లాడే వాళ్ళకి నిజంగా ఇంగిత జ్ఞానం ఉంటే ఏమని చెప్పాలో తెలుసా? మదర్ తెరీసా కంటే ముందే మా మతంలో లేదా మా దేశంలో కుష్ఠరోగుల చేతులు పట్టుకుని, శూద్రుల పాదాలు పట్టుకుని కడిగిన మహనీయులున్నారు, అది రామా చరిత్ర అని చెప్పుకోగలగాలి. ఒక్కడికి కూడా ధైర్యం లేదు ఇప్పటి వరకు అలా చెప్పుకోవడానికి. శూద్రులు మంచినీళ్ళకి మంచినీళ్ళు తాగడానికి అర్హత లేదు వాళ్ళ బావుల్లో, వాళ్ళ చెరువుల్లో మంచినీళ్ళు తాగకూడదు శూద్రులు. వాళ్ళు శూద్రులకి మంచినీళ్ళు ఎక్కడో పైనుంచి ఎత్తిపోసేవారు. వాళ్ళు ఉమ్మేయకూడదు రోడ్ల మీద, చెప్పులు వేసుకుని నడవకూడదు, ముడ్డికి చీపురు మూతికి ముంతా కట్టుకుని తిరిగేటువంటి పరిస్థితులు ఉండే ఒకప్పుడు శూద్రులకి. అంత హీనంగా శూద్రుల్ని చూసిన వాళ్ళు వాళ్ళ కుష్ఠరోగం వస్తే చేతులు కడుగుతారా? వాళ్ళ గాయాలకు శుభ్రం చేస్తారా? వాళ్ళు వామిటింగ్ చేసుకుంటే చేతులతో పట్టేదట మహాతల్లి, అలా పడతారా? అలాంటివి ఏమైనా చేస్తారటి? చేయరు. పైపెచ్చు మతాలు మార్చింది, మతాలు మార్చింది. ఎవడు బలవంతంగా మతం మార్చేసుకుంటాడు? నీ మతం నచ్చక ఆ మతంలోకి వెళ్ళారేమో ఎవడో తెలుసు. నీ మతంలో శూద్రుణ్ణి చీపుగా చూశారని ఇంకో మతంలోకి వెళ్ళారేమో ఎవడో తెలుసు. దాన్ని అంగీకరించగలిగే గుండె ధైర్యం లేదు. కానీ ఆ మదర్ తెరీసాకు బడి బూతులు తిట్టేటువంటి నీచమైన స్వభావం ఉందంటే దాన్ని ఏమనాలో మీరే ఆలోచించండి. ఎందుకంత దిగజారిపోతున్నారో నాకు అర్థం కావట్లేదు రోజు రోజుకి. ఇక్కడ ఒక సైకాలజిస్ట్ ఒక ఒకరోజు ఆయన మాట్లాడుతూ అన్నాడు, యండమూరి వీరేంద్రనాథ్ అనుకుంటాను, సైకాలజిస్ట్ కాదు ఆయన ఒక మోటివేటరు, యండమూరి వీరేంద్రనాథ్ గారు అనుకుంటాను. ఆయన మాట్లాడుతూ ఏమన్నాడంటే, ఐశ్వర్యరాయ్ కావాలంటే అదృష్టం ఉండాలి, ఎందుకంటే దేవుడు అందం ఇవ్వాలి. మదర్ తెరిసా కావాలంటే మంచి మనసుంటే చాలు అన్నాడు.
చాలదా ఆవిడకి ఇచ్చిన ఎంత ఘనతది, అంతే కదా మరి. మదర్ తెరీసా కావాలంటే ఏమవ్వాలట? మంచి మనసు ఉంటే చాలు అన్నాడు. అంటే ఒక మనిషి తన జీవితం ఎలా ఉండాలి అనేది నిర్ణయించుకోవడం మన చేతుల్లోనే ఉంది. నేను ఏం చేయాలి, నేను ఏం పని చేయాలి, దేవుడికి ఇష్టమైన కార్యాలు ఎలా చేయాలి, దేవునికి నచ్చిన మార్గాల్లో ఎలా నడవాలి, ఆయన ఎలా సంతోషపెట్టాలి, ఆయన ఎలా ఆనందపరచాలి, ఇలాంటి పరిస్థితి ఉండాలి. అది మనం మన ఎంపిక, నిర్ణయం నీది. నేను మళ్ళీ చెప్తున్నా, అర్హమైన పాత్రగా మలచబడాలి అనే ఆలోచన నీకుంటే నువ్వే మారాలి. ప్రభువా, నేను నీ సన్నిధిలోకి వచ్చి నిలబడ్డా, నాకు నీకు అనుకూలంగా నీకు ఇష్టమైన పాత్రగా నన్ను నేను చెక్కుకుంటాను తండ్రి అని ఒప్పుకో. సమస్త దీవెనలు తండ్రి యొక్క ఆశీర్వాదాలు నీ మీద ఉండక మానవు.